Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
ఈరోజు అంశం రుడా, పేరు గొప్ప ఊరు దెబ్బ. మీరు విన్నదే నేను అన్నదే కరెక్టేనండి. ఎందుకంటే రుడా అనేది నగరానికి సుమారుగా దగ్గరలో ఉన్న ప్రతి ప్రాంతాన్ని, రుడా పరిధిలోని ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం రుడా అనేది ఏర్పాటు చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. వాళ్ళు లక్షలాది కోట్లాది రూపాయలు వెచ్చించి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. అయితే పర్యవేక్షణ అనేది ఎక్కడా లేదు. వాళ్ళు ఏంటంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్న చందాన వాళ్ళ వ్యవహార శైలి ఉంటుందంటున్నారు ప్రజలు. ఉదాహరణకు స్థానిక పుష్కర్ ఘాట్, ఇది అందరికీ తెలుసున్న ఏరియా. నిత్యం వేలాది మంది, పండుగల సందర్భాలు అయితే లక్షలాది మంది ఇక్కడ తిరుగాడుతూ ఉంటారు. ఇక్కడ ఎండిపోయిన మొక్కలతో కుండీలు దర్శనమిస్తుంటే వెక్కిరిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది రుడా కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉంటుంది. ఇక్కడే నిత్యం మన నాయకులు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. కనీసం ఒక బకెట్ నీళ్లు పోసే ఇది కూడా వీళ్ళకి లేదంటే వాళ్ళు ఎంత శ్రద్ధగా పనిచేస్తున్నారో, పదవుల కోసం పేరు కోసం పనిచేస్తున్నారా, లేదంటే ప్రజాధనం దుర్వినియోగం అవ్వకుండా నగరాన్ని రుడా పరిధిని సుందరీకరణ దిశగా అడుగులు వేస్తున్నారా అనేది వాళ్ళ అశ్రద్ధ ఈ ఒక్క మొక్కలతో తేలిపోతుంది. ఇక కొసమెరుపు ఏంటంటే ఇక్కడికి దగ్గరలోనే, అంటే సుమారు ముప్పై మీటర్లు దూరంలోనే నగరంలో ఉన్న ప్రతి చోటకి కూడా నీళ్లు మొక్కలకు వేయడానికి కావచ్చు, మరి ఏ ఇతర అవసరాల కోసం కావచ్చు, ఇక్కడ నుండి పట్టుకెళ్తున్నారు. ప్రక్కనే ఉన్న ఈ మొక్కలు ఎండిపోతున్నా సరే ఒక్క బకెట్ నీళ్లు పోసే సాహసం అధికారులు చేయడం లేదు. అధికారులు అంటే క్షేత్రస్థాయి కావచ్చు, పర్యవేక్షించాల్సిన పై అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ మొక్కలు ఇలా అయిపోయాయి. సుమారు వేలాది రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన మొక్కలు ఇవి. ఈ కుండీలు కాస్త చెత్త కుండీలుగా మారిపోయాయి. వీటికి ఎవరు సమాధానం చెబుతారంటున్నారు ప్రజలు. లేదా ఇలాంటి అధికారులు నాయకులు ఉండడం మా అనుకుంటున్నారు ప్రజలు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.